పూర్వం కాత్యాయని అనే అడవి ఒకటి ఉండేది. ఆ అడవి పక్కనే పూర్ణ అనే పేరుగల నది ఒకటి ఉంది. ఆ నది నీటి లోపల ఒక పిచ్చుక హోటల్ కట్టుకుంది. ఆ హోటల్ నీటి లోపల ఉండడంతో చుట్టుపక్కల ఉన్న అడవుల్లో నుండి చాలా పక్షులు వచ్చి ఆ హోటల్లో తినేసి వెళ్ళేవి. అబ్బా, ఈ హోటల్ ఎంత బావుందో కదా! ఇక్కడి నుండి చూస్తే నదిలో తిరిగే అన్ని చేపలు కనిపిస్తూ ఉన్నాయి
ఈ హోటల్ చూడటానికే కాదు, ఈ హోటల్లో ఫుడ్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ దొరికే టేస్ట్ ఇంకా ఎక్కడా కూడా దొరకదు. అవునా? అయితే ఇక్కడ తినేసి వెళ్ళాల్సిందే. వెయిటర్, మెనూ కార్డు తీసుకురా
అని గద్ద ఒక వెయిటర్ని పిలిచింది. వెయిటర్ వచ్చి గద్దకి మెనూ కార్డిచ్చాడు. గద్ద మొత్తం మెనూ కార్డు చూసి అందులో ఒక ఫుడ్ నేమ్ డిఫరెంట్గా ఉండడంతో గద్ద ఆ ఐటెం నేమ్ చెప్పి
ఆ ఆ ఐటెం ఎలా ఉంటుంది? చాలా బాగుంటుంది సార్. మీకు కావాలంటే చాలా టైం పట్టుద్ది. ఫ్రెష్గా రెడీ చేయాలి కదా. అవునా? మీరు ఎంత టైం అయినా తీసుకోండి, కానీ నాకు ఈ ఐటెం చాలా ఫ్రెష్గా కావాలి
అని చెప్పింది. వెంటనే వెళ్ళి అదే విషయం పిచ్చుకకి చెప్పాడు. అప్పుడు పిచ్చుక సరే అని ఆ హోటల్ వెనుక నుండి బయటకు వెళ్ళి ఆ నది ఒడ్డున ఉన్న పావుబాజీ షాపు దగ్గరికి వెళ్ళి రెండు ప్లేట్స్ పావుబాజీ పార్సిల్ కట్టించుకుని మళ్ళీ హోటల్కి వచ్చి పార్సిల్ కట్టిన పావుబాజీని వేడి చేసి ప్లేట్లో మంచిగా అరేంజ్ చేసి గద్ద ముందు పెట్టింది పిచ్చుక. గద్ద ఆ పావుబాజీని చూసి
ఏంటి, నేను ఆర్డర్ చేసింది పావు బాజీనా
అని మనసులో అనుకుని బయటికి మాత్రం
ఓ వావ్
అని పావుబాజీని తింది గద్ద.
అబ్బా, ఎంత రుచిగా ఉంది! నేను ఇంతవరకు ఇలాంటి రుచికరమైన పావు బాజీని తిననేలేదు
అనుకుంటూ మొత్తం తింది గద్ద. ఇంతలో పిచ్చుక బిల్ తీసుకుని వచ్చి గద్దకు ఇచ్చింది. అందులో బిల్ ఐదు వేల రూపాయలుంది. పిచ్చుక ఆ పావుబాజీ యాభై వేల రూపాయలకు పార్సిల్ తెచ్చింది.
అబ్బో, యాభై రూపాయల పావు బాజీని నేను ఐదు వేలకు తిన్నానా? చీచీ
అనుకుంటూ బయటికి మాత్రం
ఓ చాలా చీప్గా ఉన్నాయి మీ హోటల్లోని ధరలు
అనుకుంటూ బిల్ కట్టేసి వెళ్ళిపోయింది గద్ద. అలా పిచ్చుక చాలా ఐటమ్స్ని బయట రోడ్డు మీద ఉన్న షాపులో నుండి తెచ్చి పెట్టేది. ఒకరోజు చెట్టుని తన ముక్కుతో రంధ్రం చేసే పిట్ట ఒకటి ఆ హోటల్కి వచ్చింది.
వావ్, ఈ హోటల్ ఎంత బాగుందో
అనుకుంటూ ఉండగా దానికి నీటిలో ఒక చేప కనిపించింది.
అబ్బా, ఎంత పెద్ద చేప! దీనిని ఎలా అయినా ఇంటికి తీసుకుని వెళ్ళి కూర వండుకోవాలి
అనుకుని వెళ్ళి ముందు గ్లాసు ఉంది అని మర్చిపోయి ఆ చేపని పట్టుకుందామని వెళ్ళి తన ముక్కుతో గ్లాసుని పొడిచింది. చేప అలానే అటూ ఇటూ పరిగెడుతుంటే ఆ పిట్ట గ్లాస్ని అలానే పొడుస్తూ ఉంది. సరిగ్గా గ్లాస్కి రంధ్రం పడి పిట్ట చేపని పట్టుకుంది. కాని తన ముక్కు ఆ రంధ్రంలో ఇరుక్కుపోయింది. అది చూసి, అయ్యయ్యో, పిట్ట ముక్కు గ్లాసులో ఇరుక్కుపోయింది, ఎవరైనా వచ్చి కాపాడండి అని అరిచింది. ఇంతలో అక్కడికి పిచ్చుక వచ్చి చూసి,
పిట్ట, నువ్వు ఆ చేపని వదిలేసేయ్, అప్పుడు నువ్వు బయటపడతావు. లేదు, ఈరోజు నేను ఈ చేపని వదిలే ప్రసక్తే లేదు
అని పిట్ట చేపని తన ముక్కుతో పట్టుకుని ఉంది. ఆ రంధ్రంలో నుండి చిన్న చిన్న డ్రాప్స్తో పాటు కొన్ని చిన్న చిన్న చేపలు కూడా ఆ హోటల్ లోపల పడుతున్నాయి. దాంతో అక్కడ ఉన్న పక్షులన్నీ భయపడిపోయి,
ఓ పిట్ట, నీకు కావాలంటే పెద్ద చేప కొనిస్తాము, కానీ ఆ చేపని వదిలేయి.
అని బ్రతిమిలాడాయి. దాంతో పిట్ట ఆ చేపని వదిలేసి తన ముక్కుని బయటకు తీసింది. వెంటనే పిచ్చుక ఆ రంధ్రంని మూసివేసింది. పక్షులు అన్నీ ప్రశాంతంగా ఉన్నాయి. ఇలా ప్రతిసారీ ఆ హోటల్కి ఏదో ఒక పక్షి వచ్చి ఇలా తుంటరి పని ఏదో ఒకటి చేసేది. పిచ్చుక ఇవన్నీ తట్టుకుంటూ హోటల్ నడిపేది.
ఒక అడవిలో అప్పుడప్పుడే ఎండాకాలం మొదలవుతున్న సమయం వచ్చింది. అప్పటి వరకు చలికాలం బాధలు పడిన పక్షులకి పెరుగుతున్న ఎండలు చాలా ఊరటగా అనిపించాయి. అందుకే ఒక పిచ్చుక చిలుక ఒక చోట ఆగి ఇలా మాట్లాడుకుంటున్నాయి. చిలక, నిజంగా మిగిలిన కాలాలలాగా కాదే ఈ ఎండాకాలం, మనకి చాలా డిసిప్లైన్ ని నేర్పుతుంది కదా. అప్పుడు చిలక ఆశ్చర్యంగా, ఎండాకాలం డిసిప్లైన్ నేర్పడం ఏంటి పిచ్చుక? నిజమే కదే, మామూలుగా అయితే మనం ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కడికి పడితే అక్కడికి వెళ్తాం. కానీ ఎండాకాలం వచ్చిందనుకో, కాస్త ఎండ పెరిగేసరికి ఇంటికి చేరుకుంటాం. మిట్ట మధ్యాహ్నం అయితే ఇల్లే కదలం. మళ్ళీ సాయంత్రం ఎండ తగ్గిన తరువాత గాని బయటికి వెళ్ళం. అందుకే అలా అంటున్నాను అని ఏదో కొత్త విషయం చెప్పినట్టు పిచ్చుక ఫీల్ అవుతుంటే చిలుక ఇలా బదులిస్తుంది.
ఏడ్చినట్టే ఉంది పిచ్చుక నీ పోలిక. ఎండాకాలం కాకపోతే మిగిలిన కాలాలు అలా ఉండవా ఏంటి? ఏ సీజన్ అయినా ఒకటే, మనం వాటికి భయపడక తప్పదు, కొన్ని జాగ్రత్తలు తీసుకోక తప్పదు. పద, వెళ్ళి ఎండ పెరిగేలోపు ఆహారం తెచ్చుకుని ఇంటికి రావాలి అంది. ఈ విధంగా అప్పుడప్పుడే ముదురుతున్న ఎండల గురించి పక్షులన్నీ చాలా జాగ్రత్త పడుతున్నాయి. అనుకోకుండా ఈ ఏడాది ఎండలు ఎక్కువ అవడంతో పక్షులు ఆ ఎండవేడికి తట్టుకోలేక ఉడుకులో తమ ఇళ్లలో ఉండలేక పక్కనే ఉండే చెరువుల్లో కాలువల్లో స్నానాలు చేసి రావటం, కాసేపటికే వేడి గాల్పులకి వాటి ఒంటి తడి ఆరిపోవడంతో మళ్లీ వెళ్లి స్నానం చేసి రావటం. అప్పుడు పావురం తన స్నేహితులు పిచ్చుక చిలుకలతో ఇలా అంటుంది.
ఏంట ఈ ఎండలిలా ఉన్నాయి? తాపతాపకి నీళ్లలో దిగి స్నానం చేసినంతసేపు హాయిగా చల్లగా ఉంటుంది. ఇలా పైకి రాగానే వేడి గాలికి మళ్ళీ ఉడుకు మొదలవుతుంది.
నిజమేనే, కొద్దో గొప్ప ఈ చెట్ల నీడలో ఉంటే చల్లగా ఉంది, మన ఇళ్లలో ఉంటే ఒళ్ళు పెనంలా వేడెక్కిపోతుంది. అందుకేనే నాకొక సూపర్ ఐడియా వచ్చింది. చెట్ల నీడన చల్లగా ఉంది కనుక ఒక చెట్టు కొమ్మని తీసుకెళ్లి మన ఇళ్ల పైన పెట్టుకున్నామనుకో, ఆ ఎండ నేరుగా ఆ కొమ్మ మీద పడి ఆ కొమ్మ నీడలో ఉన్న మన ఇళ్లలో కాస్త వేడి తగ్గుతుంది. ఏమంటారు అని ఏదో గొప్ప విషయం కనిపెట్టినట్టు చెప్పింది. అప్పుడు పావురం ఇలా అంటుంది.
పిచ్చుక, నువ్వు చెప్పేది కరెక్టేనంటావా? అలా మన ఇళ్ళ మీద కొమ్మలు తగిలిస్తే లోపల చల్లగా ఉంటుందంటావా?
చూస్తూ ఉండు, అది కరెక్టేనని నేను ప్రూవ్ చేస్తా నీకు అని చెప్పి మొదట ఒక చిన్న కొమ్మని తెచ్చుకొని తన ఇంటి మీద పెట్టుకుంది. లోపలికెళ్ళి అలా పడుకుందో లేదో ఆ కొమ్మ బరువుకి పిచ్చుక ఇల్లు విరిగిపోసాగింది. అది గమనించిన పిచ్చుక వెంటనే బయటికి పరుగున వచ్చిందో లేదో పిచ్చుక ఇల్లు మొత్తం కూలిపోయింది. అప్పుడదంతా చూసిన చిలుక,
దీని తింగరి ఆలోచనలతో ఇలాగే ఏదో ఒకటి ఇంటి మీదికి తెచ్చుకుంటుందనుకున్నాను. అనుకున్నట్టే అయ్యింది. ఇప్పుడు సరదా తీరిందా? ఒక పక్క ఎండ వేడికి ఇబ్బంది పడుతుంటే నువ్వు ఉన్న గుడిని కూడా పాడు చేసుకున్నావు.
అంది. ఇంతలో పిచ్చుక ఒక్కసారిగా కింద పడిపోయింది. కాసేపటికి వైద్యుడు గ్రద్దని పిలిపించి పిచ్చుకని చూపించింది. కాసేపటికి పిచ్చుక కళ్ళు తెరిచింది. అప్పటికీ ఆ పిచ్చుక కాలికి కట్టుకట్టి ఉంది. అది చూసుకున్న పిచ్చుక, చిలుక, పావురం, ఏమైంది నాకు? నా కాలికి కట్టేంటి?
కట్టేంటంటావేంటే, నీ ఇల్లు కూలిపోయేటప్పుడు కంగారులో నువ్వు బయటకొచ్చే సమయంలో నీ కాలు ఇంటి కింద ఇరుక్కుంది. నీకు కాలుకి ఫ్రాక్చర్ అయింది. అందుకే నువ్వు ఉన్నపాటుగా నిలబడలేక పడిపోయావు. ఆ షాక్లో స్పృహ తప్పావని డాక్టర్ చెప్పాడు
అంది. ఇక ఇల్లు లేని ఆ పిచ్చుకని తన ఇంటికి తీసుకెళ్ళింది చిలుక. కాలు విరిగిన తన స్నేహితుడికి అన్నీ అమర్చి పెడుతుంటే పిచ్చుక ఇలా అంటుంది. చాలా thanks చిలుక, కానీ ఇంట్లో ఉండలేకపోతున్నానే, బాగా వేడిగా ఉంది.
అని అనడంతో తన స్నేహితుడి వేడి బాధని తగ్గించడానికి చిలక ఒక ఆలోచన చేసింది. అడవిలో దొరికే గడ్డి తీసుకొచ్చి తన ఇంటి పైకప్పుని పక్కకి తీసి పడేసి ఆ గడ్డితో తన పైకప్పుని కప్పింది. ఆ తరువాత చక్కగా ఆ గడ్డి పైకప్పుని నీళ్లతో తడిపాక అంత వేడి గాలి కూడా ఆ గడ్డి ఇల్లు పైకప్పులో నుండి లోపల ఉన్న పిచ్చుకకి చల్లని గాలిని ఇవ్వసాగింది. అప్పుడది చూసిన పావురం ఇలా అంటుంది.
చిలక, నిజంగా నీది సూపర్ బ్రెయినే. మేమందరం కూడా మా ఇళ్ళని ఇలాగే గడ్డి ఇల్లుగా మార్చేసుకుని నీళ్లతో ఆ గడ్డి ఇళ్ళని తడుపుకుంటాం. ఇందులో చాలా చల్లగా ఉంది.
అని అనడంతో ఆ అడవిలోని అన్ని పక్షులు చిలక కనిపెట్టిన గడ్డి ఇల్లు కాన్సెప్ట్లో తమ ఇళ్లను గడ్డి ఇల్లుగా మార్చుకున్నాయి. కాలు విరిగిన పిచ్చుకకి కూడా అందరు పక్షులు కలిసి గడ్డి ఇల్లు కట్టి ఇవ్వడంతో ఆ ఎండాకాలం పక్షులు చల్లటి గడ్డి ఇల్లు నీడలో జీవించసాగాయి.